ఈరోజు పోలీసులు నిజంగా అండి పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేసే భాగంగా మన Andhra Pradesh transport and youth sports minister Ramprasad Reddy గారి భార్య ఆమె పోలీసులతో ఒక ఆర్గ్యుమెంట్ ఏదో ఒక వీడియో వచ్చింది చూడండి ఇప్పుడు. ఆమె అసలు నాకు అర్థం అవ్వదు, ఎస్కాట్ అనేది మినిస్టర్స్కి ఉండిద్దా, మినిస్టర్ వైఫ్కి, పిల్లలకి, మనవాళ్ళకి, ముని మనవాళ్ళకి కూడా ఉండిద్ది ఎస్కాట్. ఆమె చూడండి ఎంత దబాయిస్తుందో. మీకు జీతాలు ఎవరు ఇస్తున్నారు? గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ ఇస్తుందా, వైసీపీ ఇస్తుందా? ఏంటి మేడం వైసీపీ దెబ్బ అంత గట్టిగా తగిలిందంటే ఆల్రెడీ వైసీపీ ఘోరంగా ఓడిపోయింది, మీరు పవర్లో ఉన్నారు, అయినా వైసీపీ పేరు జపం చేయండి, జపం చేస్తూనే ఉన్నారు. పోలీసులు ఏంటో మినిస్టర్ పిల్లలకు కూడా సెల్యూట్లు కొడుతున్నారు. ఏంటి మినిస్టర్ అయితే ఆ హోదా హోల్ ఫ్యామిలీకి వర్తించిద్ది ఏంటి? ఏంటి వాళ్ళ మనవాళ్ళకి కూడా ఎస్కాట్కి వెళ్తారా ఏంటి పోలీసులు? నాకు అర్థం అవ్వదు. లేకపోతే ట్రాన్స్ఫర్ చేసేస్తారా ఏంటో ఈ పోలీసులు. సరే చూడండి ఇంకా ఎన్నెన్ని చూస్తామో. మినిస్టర్ పిల్లలు కూడా దబాయించేస్తున్నారు పోలీసులు. సరే madam, yes madam, salute madam అంటున్నారు ఆ పోలీసులు.
తెల్లవారిందా? ఏ టైంకి చెప్పాం మేము?
కాన్ఫరెన్స్ ఉంది మేడం.
ఏం కాన్ఫరెన్స్?
వెళ్తాం.
సిఐకి లేని కాన్ఫరెన్స్ నీకుందా? పెళ్లికి వచ్చాను అనుకున్నావా?
పొరపాటు మేడం.
డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
సారీ మేడం, నెక్స్ట్ టైం పొరపాటు చేస్తాను.
దేనికి సారీ? ఏంటి పొరపాటు? ఆ గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
అవును లేదు
ఆ మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాము.
నెక్స్ట్ టైం చెప్పండి.
బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా.
మంచిది.
మీరు వస్తున్నారా ఎట్లా? పద మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.
వెహికల్.